Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకం పైన మరొక అప్డేట్ను తీసుకొస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం ద్వారా లబ్ధిదారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు L1, L2, L3 కింద వారిని విభజించి వారికి ఇండ్లనైతే కేటాయిస్తూ ఉంది. మరి L1 కింద ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో నియోజకవర్గానికి 3500 ఇండ్లు చొప్పున మనకు 2 విడతల ఇండ్లను కేటాయించి లబ్ధిదారుల ఇళ్ల నిర్మాణాలను వెంటనే కూడా వేగంగా పూర్తి చేసే విధంగా అధికారులు అయితే చర్యలు చేపడుతూ ఉన్నారు. మరి తొలి దశలో L1లో ఉన్నటువంటి వారికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మరొక 20 లక్షల ఇండ్లను కూడా పంపిణీ చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి L1లో ఉన్నటువంటి వారికి ఇప్పటి వరకు కూడా ఈ విధంగా ఇండ్లను మంజూరు చేస్తూ వాళ్ళు ఇండ్లను వేగంగా నిర్మించుకునే విధంగా కలెక్టర్లు కానీ ఇందిరమ్మ కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా మనకు వారికి చేయూతను అందిస్తూ వారికి ప్రతి సోమవారం కూడా వారి ఖాతాల్లోకి ప్రభుత్వం తరపున పైసలు జమ చేస్తూ మనకు ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా L1, L2 లబ్ధిదారులకు సంబంధించి మరొక తాజా సమాచారం అయితే తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే మనకు ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం ద్వారా లబ్ధిదారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లియర్గా మనకు ఈ డబుల్ ఇండ్ల పంపిణీకి సంబంధించి కానీ అలాగే 5 లక్షల రూపాయల ఇంటికి సంబంధించి కానీ మరొక తాజా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే లబ్ధిదారులంతా కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా L1లో ఉన్నటువంటి వారంతా కూడా లబ్ధిని పొందుతూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా వారికి సంబంధించి మరొక అప్డేటు, అలాగే మనకు ఎవరైతే ఇక్కడ డబుల్ ఇండ్ల పంపిణీకి సంబంధించి ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించిన మరొక అప్డేట్ రావడం జరిగింది. మరి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఈ వీడియోలో నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. మీరు వెంటనే కూడా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే వీడియోను లైక్ చేసండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వెంటనే కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను ఎక్కడా కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను కాబట్టి మీరు అందరూ కూడా నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి. ఎదురుగా ఒక QR code ఇచ్చాను. మరి ఆ QR కోడ్ను ఇప్పుడే మీరు మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా నాకు పంపించవచ్చు. మీరు ఏదైనా సరే హెల్ప్ చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించవచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మరి ఒక ఛాయ్ తాగే పైసల నుంచి నాలాంటి వారికి హెల్ప్ చేయొచ్చు. ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పంపించండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరో కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలి. మీరు చేసే సహాయం చాలా విలువైంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను కాబట్టి ఎదురుగా కనిపిస్తున్నటువంటి అంటే మరింత ఆ సమాచారాన్ని తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా L1, L2, L3 అని చెప్పేసి మూడు లిస్టులను విడుదల చేసి ముఖ్యంగా L1 మరియు L2లో ఉన్న వారికి మాత్రమే ప్రాధాన్యతనిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇప్పుడు తాజాగా మనకు L1లో ఉన్నటువంటి వారికి అత్యధిక ప్రాధాన్యతనిస్తుంది. మరి L1లో ఉన్నటువంటి వారంతా కూడా సొంత స్థలం కలిగిన వారు, అంటే వారికి సొంతంగా ఫ్లాట్ కానీ స్థలం కానీ ఉంటే అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇంటిని మంజూరు చేసి వారికి విడతల వారీగా ఒక 5 లక్షల రూపాయలను అయితే ఇస్తుంది. అది కూడా ప్రతి సోమవారము కూడా. మరి ఈ రోజు కూడా ఎవరైతే ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేశారో వారందరికీ కూడా ఈరోజు వారు నిర్మాణం పూర్తి చేసిన దాన్ని బట్టి, అంటే వాళ్ళు బేస్మెంట్ పూర్తి చేసింటే 1,00,000 రూపాయలు, గోడలు కట్టింటే 1,25,000, అలాగే స్లాబ్ కనుక వేసింటే 1,75,000, మరి ఇల్లు పూర్తిగా పూర్తి చేసింటే 1,00,000 రూపాయలు, ఇట్లా విడతల వారీగా L1లో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం మనకు ఒక 5 లక్షల రూపాయలను 4 విడతల్లో అందిస్తుంది. మరి ఇప్పటికే నియోజకవర్గానికి ఒక 3,500 చొప్పున ఇండ్లు ఇవ్వాలి తొలి దశలో అని చెప్పేసి నిర్ణయం తీసుకుని L1 లబ్ధిదారులందరికీ కూడా ఇప్పటికే మనకు ఇండ్లు అయితే కేటాయించడం జరిగింది. మరి ఇప్పటికే మనకు కొన్ని కోట్ల రూపాయలను ఈ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు అప్పగించడం జరిగింది. అంటే వారి ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు ఈరోజు మీరు ఏ నిర్మాణం పూర్తి చేసింటే ఏ స్టేజ్, అంటే బేస్మెంట్ పూర్తి చేసినారా, లేకపోతే గోడలు కట్టారా, లేకపోతే స్లాబ్ వేసారా, లేకపోతే ఇల్లు మొత్తం పూర్తి చేశారా, ఇట్లా విడతల వారీగా వారికి డబ్బులు వస్తూ ఉంటాయన్నమాట. ఒకవేళ మీ దగ్గర పైసలు లేవు, ఇల్లు నిర్మాణం మొదలు పెట్టడానికే పైసలు లేని అందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మహిళా సంఘాలు ఏవైతే ఉన్నాయో డ్వాక్రా సంఘాలు, ఆ డ్వాక్రా సంఘాల నుంచి వారికి 1,00,000 రూపాయలు లోన్ ఎత్తించి వాళ్ళు ఇంటి నిర్మాణం మొదలు పెట్టే విధంగా కూడా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. తర్వాత ఈ ఇందిరమ్మ ఇండ్లు డబ్బులు పడిన తర్వాత ఆ 1,00,000 రూపాయలను కూడా కట్టే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా ఒకవేళ డబ్బులు లేని వారు ఎవరైతే పైసలు లేక మేము ఇంటి నిర్మాణం చేయలేకున్నామని చెప్పి కనుక ప్రభుత్వానికి మీరు తెలియజేస్తే, అంటే మీ కార్యాలయం ఎండిఓ కార్యాలయంలో కానీ మున్సిపల్ కార్యాలయంలో కానీ మీరు చెప్పినట్లయితే వారు మీకు డ్వాక్రా సంఘం ద్వారా 1,00,000 రూపాయలను మంజూరు చేస్తారు. మరి ఆ డబ్బులతో మీరు ఆ పైసలతో మీరు ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించవచ్చు. తర్వాత మళ్ళీ కూడా ఆ పైసలు అనేది మీరు వాయిదాల పద్ధతిలో కట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా L1లో ఉన్నటువంటి వారికి అత్యంతగా ప్రాధాన్యతనిస్తూ ఉన్నారండి. మరి L1లో ఎవరైనా సరే అనర్హత ఉన్నవారు కనుక దరఖాస్తు చేస్తే వారు విధానాలను పరిశీలించి ప్రభుత్వం 2-3 సార్లు వెరిఫికేషన్ చేసి ఆ వెరిఫికేషన్లో కనుక అనర్హులని చెప్పి తేలితే వారిని తొలగించేస్తూ ఉన్నారు. అంటే అనర్హులని చెప్పి తేలిన వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా వారికి ఈ యొక్క ఇండ్లను మంజూరు చేస్తూ చాలా పక్కాగా పకడ్బందీగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటూ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను ఎంపిక చేస్తూ ఉన్నారు. మరి 400 నుంచి 600 చదరపు అడుగుల లోపు ఇల్లు నిర్మించుకుంటేనే వారికి ఈ యొక్క పైసలు కూడా ఇస్తూ ఉన్నారు తప్ప మరి అంతకంటే ఎక్కువ చేస్తే కనుక వీరు ఉన్నవాళ్ళని చెప్పేసి ప్రభుత్వం వారిని పక్కన పెడుతూ ఉంది. ఇట్లా అనేక విధాలుగా కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధిదారులకు చాలా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంటూ ప్రతి సోమవారం వారికి L1లో ఉన్నటువంటి వారందరికీ కూడా పైసలు వేస్తూ మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇంకా ఎవరికైనా ఇండ్లు మంజూరు కాకుండా ఉన్నా కూడా ఈ మూడో విడతలో ఖచ్చితంగా మనకు ఈ నియోజకవర్గానికి 3500 ఇండ్లు చొప్పున వారికి పంపిణీ మంజూరు చేసేయడం జరుగుతుంది. తర్వాత ఇవన్నీ కూడా పూర్తి అయిపోతే మరి సెకండ్ ఫేజ్ అనేది విడుదలవుతుంది అనమాట. ఇట్లా అనేక రకాలుగా కూడా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం ఇండ్లనైతే మంజూరు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. తాజాగా మనకు L1లో ఉన్నటువంటి వారికి ఈరోజు సోమవారం కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ నిర్మాణాలు పూర్తి చేసుకున్నారో వారందరికీ కూడా మనకు 1,00,000, 1,25,000, 1,75,000 ఇట్లా పైసలు వారి అకౌంట్లోకి జమ చేయబోతూ ఉన్నారు. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే L2 లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారంటే డబుల్ ఇండ్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారికి కూడా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి L2 లబ్ధిదారులందరికీ కూడా మనకు ఈ నెల చివరి నుంచి మనకు నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి cm revanth reddy గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. అలాగే మనకు స్థానిక సంస్థల ఎన్నికలపైన కూడా చర్చించే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క డబుల్ ఇండ్లకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో L2కి వారంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబుల్ ఇండ్లు ఎప్పుడు పంపిణీ చేస్తారా అని చెప్పేసి. మరి వారు ఎదురు చూస్తున్నట్టుగానే cm revanth reddy గారు కేబినెట్ మీటింగ్ పెట్టి వారిపైన కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. ప్రస్తుతానికి L1లో ఉన్న వారికి మాత్రమే ఇండ్లను పంపిణీ చేస్తూ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే మరి L2 లబ్ధిదారులు మాకు ఇల్లు లేదు, స్థలము లేదు, మేము దరఖాస్తు పెట్టుకుని చాలా రోజులైంది, మరి మాకు ఇక్కడ జనవరి నుంచి ఇప్పటివరకు ఒక ఇంటిని కూడా మాకు పంపిణీ చేయలేదని చెప్పేసి వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా వారికి ఈ డబుల్ ఇండ్లను పంపిణీ చేసేందుకు కూడా ప్రత్యేకంగా ప్రణాళికలు అయితే వేసింది. మరి దాని ప్రకారం ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి కూడా చర్యలు చేపట్టిందనమాట. మరి L2లో ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా వారికి మళ్ళీ కూడా ఇప్పటికే ఒకసారి వెరిఫికేషన్ చేశారు, మళ్ళీ కూడా ఎక్కువగా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. మరి చాలామంది అనర్హులు ఇక్కడ ఈ డబుల్ ఇండ్లకు దరఖాస్తు చేసుకున్నారని చెప్పేసి ప్రభుత్వానికి మెసేజ్ వెళ్తూ ఉండడంతో మరి ఎవరైతే అట్లా దరఖాస్తు చేసుకున్నారో వారి దరఖాస్తులన్నీ కూడా తొలగించడానికి మరొకసారి వెరిఫికేషన్ చేసి వారికి డబుల్ ఇండ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పైన చాలా పక్కాగా ప్రభుత్వం అయితే చాలా ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం ఈ యొక్క డబుల్ ఇండ్లను పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. అలాగే ఇంకెవరైనా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికి కూడా ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వెంటనే కూడా దరఖాస్తు చేసుకుని దాని ప్రకారం మీరు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఆదేశాలు అయితే ఇస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా L1 L2 లబ్ధిదారులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ కూడా వస్తుంటాయి. దాని ప్రకారం మీకు నేను వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసి వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మీ MPH news channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.